పాట పాడినా? ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్ చేసే ముందు పాట పాడినా? జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా అర్థమైందనుకుంటా. Jyotirmayi, clap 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 clap. తరత తరత లా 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 లా. తరత. చక్కని మంచి మంచి వాయిస్తో మంచి సాంగ్ సెలెక్ట్ చేసుకొని జ్యోతిర్మయి మంచి వాయిస్తో చక్కగా పాడింది. మరి ఎక్కడ తొనకకుండా బెనకకుండా అందరికంటే ఉత్తమమైన ప్రదర్శన ఇచ్చి వారు మరి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నారు. 8,000 రూపాయలు TDR channel వారు వారికి బహుకరించారు. దాన్ని బట్టి దేవుని వందన స్తోత్రం చెల్లిస్తున్నాను. మరి యొక్క కుమార్తె రాబో సెకండ్ ప్రైజ్ విన్నర్కి 5,000 రూపాయలు క్యాష్ ప్రైజ్గా ఇవ్వబడుతుంది. మరి యొక్క క్యాష్ ప్రైజ్ ఇచ్చిన TDR channel వారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తాను. అందరు చప్పట్లు కొట్టమ్మా. 2,000 రూపాయలు బహుమతి. పాస్టర్ గారు కూడా బాగా పాడారు. హరిత వెనక్కి వెళ్ళిపోయింది. మరి జ్యోతిర్మయి, మన సరిత వీళ్ళిద్దరు రెచ్చిపోయి పాడారు. ఆ దెబ్బతో వీళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. సో సో సరే, ఆఖరి వరకు మాకు టెన్షన్, నెక్స్ట్ వచ్చేవాళ్ళు ఎలా పాడతారు, ఎలా పాడతారు. 44 మంది పాడారు. ప్రతి వారు వచ్చినప్పుడల్లా మాకు భయం.
అంతేనా? ఓకే.
రూత్ గారు. పి కార్తిక్ షా. జి శ్యామ్ సుందర్ గారు. జి శ్యామ్ సుందర్ గారు. స్పందన చెర్రీ గారు. ఏ దేవిక గారు. కీర్తన గారు. షర్మిల గారు. షర్మిల గారు. జి శ్యామ్ సుందర్ గారు అన్న. ఓకే. కీర్తన గారు. సిహెచ్ బ్లెస్సీ గారు. లీనా లాజరస్ గారు. ఆర్ రమా గారు. ఆర్ రమణ, రమ గారు. ఆర్ రమణ గారు ఉన్నారండి? రమ గారు. గ్రేస్ మణి గారు. గ్రేస్ మణి గారు. ఆర్ రమ గారు.